ముందుగా అందరికీ నమస్కారం. ఇవాళ మన టాపిక్ ఏంటంటే ఆస్తులకు సంబంధించి, అంటే తాత ముత్తాతల నుండి వచ్చే ఆస్తులకి వారసులు ఎవరుంటారు, కూతురా కొడుకా, దాని మీద ఇవాళ టాపిక్. కొందరు ఏం చేస్తున్నారంటే తాతల ముత్తాతలు కానీ పూర్వీకులు ఏం చేశారంటే విపరీతంగా సంపాదించేశారు. వ్యవసాయ భూమి కానీ, లేకపోతే ఆస్తులు కానీ, లేకపోతే పొలాలు కానీ, స్థలాలు కానీ విపరీతంగా సంపాదించేసి ఏం చేశారంటే ఎవరికి రాయకుండా చనిపోయారు కొందరు. దానివల్ల ఏమవుతుంది, ఈ పిల్లలు ఏమైతే ఉన్నారో కొడుకులు, మనవలు, మనవరాలు కొట్టుకుని చేస్తున్నారనమాట. అంటే వాళ్ళ మధ్య గొడవలు ఎక్కువ అయిపోతున్నాయి. మామూలుగా ఎవరైనా సరే ఆస్తులు సంపాదించుకుంటారు, పొలాలు స్థలాలు అన్నీ సంపాదించుకుంటారు. ఎందుకు సంపాదించుకుంటారు? పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లలకు ఉపయోగపడాలని సంపాదించుకుంటారు. కానీ అది కరెక్ట్గా ఎవరికి ఎవరికి పంచకుండా చనిపోతే వీళ్ళు తర్వాత పెద్ద అయిన తర్వాత గొడవలు ఎన్ని అవుతున్నాయో వీళ్ళకి. కరెక్ట్గా చెప్పాలంటే కొట్టుకు చేస్తున్నారు. పెద్ద అయిన తర్వాత కోర్టులు కోర్టు మెట్లు ఎక్కుతున్నారు, లేకపోతే పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కుతున్నారు. గొడవలు అనేవి పెరిగిపోతున్నాయి ఈ ఈ స్థలాల గురించి, ఈ పొలాల గురించి. నాదంటే నాదని, నాకంటే నాకు వస్తుందని. సో అందుకే మీకు ఎవరికైనా సరే పొలాలు స్థలాలు ఉంటే కరెక్ట్గా అందరికీ సమానంగా మాత్రం పంచేయండి. పంచకుండా మాత్రం చనిపోతే, లేకపోతే పంచకుండా కొందరు ఏం చేస్తుంటారంటే పంచేసిన తర్వాత మమ్మల్ని చూడరేమో అని కొందరు అనుకుని పంచకుండా ఉంటున్నారు. సో అలా చేయకండి, అందరికీ సమానంగా పంచేయండి. ఏదన్నా ఉంటే మీ మీ పేరుని కొంచెం ఉంచుకోండి. తర్వాత మీరు పోయిన తర్వాత మీరు అది ఎవరికి దక్కుతుందో, ఎవరికి వెళ్తుందో వాళ్ళ మీద వీరునామా రాసేసారంటే సో వాళ్ళకి వెళ్తుంది. అందుకనే సరే మీ మీ పిల్లలు బాగుండాలనే కదా మీరు సంపాదించుకుంటారు ఆస్తులు. తర్వాత వాళ్ళు గొడవ పడితే పడితే మీకు ఏమన్నా ఆనందమా? అందుకనే సరే మీరు ఏమన్నా సరే సంపాదించుకున్నప్పుడు ఆస్తులు సమానంగా అనేది రాస రాయడం అనేది చాలా మంచి పని. ఎప్పుడు మొదలెట్టామని కాదు, ఎప్పుడు ఆపేసామని, అలాగే ఎంత సంపాదించామని కాదు, సంపాదించిందంతా సమానంగా పంచామా లేదా అన్నది కూడా చాలా ముఖ్యం. అలాగే ఈ పార్టీషన్కి టైం అంటూ ఏమీ లేదు, టైము డేటు అంటూ ఏమీ లేదు. సో ఎప్పుడైనా సరే మీరు పార్టీషన్ అనేది కూడా చేయొచ్చు. సో సమానంగా అనేది పంచడం మాత్రం చేయండి. తండ్రి సంపాదించింది ఏదైతే ఉందో అది సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ ఏదైతే ఉందో అతను ఎవరికైనా కూడా రాయొచ్చు. దాంట్లో ఎవరికి కూడా హక్కు అనేది కూడా లేదు. వాళ్ళకి మనవలు మనవరాలు ఉంటే వాళ్ళకి వెళ్తుంది తప్ప కొడుకులకి కూతురికి అనే మాత్రం సో సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ ఎవరికి అయితే మాత్రం తన తన ఆస్తిలో ఎవరికి హక్కు లేదు. ఒకవేళ తను చనిపోతే ఎవరికి రాయకపోతే తప్ప, రాయకపోతే అప్పుడు పిల్లలకి అనేది వస్తుంది, వాళ్ళ కొడుకు కూతురికి వస్తుంది. ఒకవేళ రాస్తే వాళ్ళకే వెళ్తుంది, ఎవరికి రాస్తే వాళ్ళకే వెళ్తుంది. సో ముందుగా అడిగే హక్కు మాత్రం ఎవరికీ లేదు సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ అయితే. అదే వాళ్ళ త ఇప్పుడు తండ్రి వాళ్ళ తాత ముత్తాతల ఆస్తులు అయితే సో దాంట్లో మీకు హక్కులు అనేవి మాత్రం ఉంటాయి, కూతురికి కూడా హక్కు అనేది కూడా ఉంటుంది. కొందరు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఒక తండ్రి ఉన్నాడు, తర్వాత తను వాళ్ళ భార్య చనిపోయిన తర్వాత ఇంకొక పెళ్లి చేసుకుంటున్నాడు. ఇంకో పెళ్లి చేసుకున్న తర్వాత మొత్తం అంతా రెండో పెళ్ళం వాళ్ళ పిల్లలకే రాస్తున్నాడు. కానీ మొదటి పిల్లలకి ఎవరైతే ఉందో వాళ్ళకి రాయట్లేదు, ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టేసేసి సో రెండో పిల్లం పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రాస్తున్నారు, రెండో భార్య పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రాస్తున్నారు అనమాట. అది చాలా తప్పు. ఎందుకంటే మీరు ఫేక్ డాక్యుమెంట్లు పెడితే కోర్టులో అనేది ప్రూవ్ అవ్వదు. కోర్టుకు తిరగడం తప్పితే కోర్టు సమయం వృధా, మీ సమయం వృధా తప్పితే. ఎందుకంటే మీరు ఫేక్ డాక్యుమెంట్ పెడతారు. మీ తాతల ముత్తాతల ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి మీ రెండో భార్య పిల్లలకి రాసినప్పుడు మొదటి భార్య పిల్లల సంతకం అనేది చాలా ఇంపార్టెంట్. అది లేకుండా మీరు మీరు ఇలా రాయడానికి అవ్వదు, రాసినా కూడా అది చెల్లదు కూడా. మీ ఆస్తులు ఏదైతే ఉన్నాయో అవి రెండో భార్యకి రెండో భార్య పిల్లలకి మీరు ఇవ్వచ్చు. కానీ మీ తా మీ తండ్రి తాత ముత్తాతల నుండి వచ్చిన ఆస్తులు ఎవరైతే ఉన్నాయో అవి మీరు రాయడానికి మాత్రం మీకు వీలు లేదు, హక్కు లేదు. మీకు తండ్రిగా మీకు హక్కు లేదు. మొదటి భార్య పిల్లలకి దక్కుతుంది, అలాగే రెండో భార్య పిల్లలకు కూడా దక్కుతుంది. ఎప్పుడు దక్కుతుంది? చట్టబద్ధంగా మీరు రెండో పెళ్లి చేసుకుంటే దక్కుతుంది. మొదటి భార్య చనిపోయినా లేదా మొదటి భార్యతో విడాకులు ఇచ్చేసి రెండో భార్యను చేసుకున్నా, చట్టబద్ధంగా రెండో భార్య చేసుకున్నా అప్పుడే హక్కులు అనేవి వస్తాయి తప్ప, అప్పుడు కూడా ఏంటంటే మొదటి భార్యకి రెండో భార్య పిల్లలకి ఇద్దరికి కూడా సమాన హక్కులు వస్తాయి. రెండో భార్య పిల్లలకే మొత్తం అన్ని ఇచ్చేయడానికి హక్కులు లేవు. చాలా కేసులు ఇలాగే జరుగుతున్నాయి. మొదటి భార్య పిల్లల్ని పట్టించుకోకుండా రెండో భార్య పిల్లలకి ఆస్తులు రాయడం జరుగుతుంది. తన ఆస్తులు రాయొచ్చు, తన సొంత సంపాదన రాయొచ్చు, తప్పు లేదు. కాకపోతే వాళ్ళ తండ్రి ముత్తాతల ఆస్తులు మాత్రం రాయడానికి మాత్రం హక్కు అనేది లేదు. మన తాత ముత్తాతల ఆస్తులు ఎవరికి వెళ్తాయి? కొడుకుకా, కూతురుకా, మనవరాలుకా, కూతురుకా, ఎవరికి వెళ్తాయి? మన హిందూ సెక్షన్స్ యాక్ట్ ప్రకారం ఒక తండ్రి తన సొంతంగా సంపాదించింది ఏదైతే ఉందో ఆస్తి, సో ఆ ఆస్తిని ఎవరికి రాయకుండా, అంటే కొడుక్కి కూతురికి ఎవరికి కూడా రాయకుండా తను హఠాత్తుగా చనిపోతే, సో అప్పుడు ఆ ఆస్తికి వారసులు ఇద్దరు, కొడుకు కూతురు ఇద్దరు అవుతారు. అదే చనిపోక ముందు ఆ ఆస్తిని కొడుకు కానీ కూతురు కానీ రాసినట్టయితే, ఒకరికి రాసినట్టయితే అది వాళ్ళకే చెందుతుంది. ఎందుకంటే అది ఆయన సొంత ఆస్తి కాబట్టి, స్వార్జితం కాబట్టి, ఆయన కష్టపడి సంపాదించింది కాబట్టి ఆయన ఎవరికన్నా ఇవ్వచ్చు ఆ ఆస్తిని. సపోజ్ ఆయనకు ఒక పది ఎకరాల పొలం ఉంది, అప్పుడు ఒక కొడుకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. అప్పుడు ఏమవుతుందంటే ఆయన ఉన్నప్పుడు ఎవరికైనా రాసుకోవచ్చు. ఎందుకంటే ఎవరు బాగా చూసుకుంటే, ఎవరు బాగా ఉంటే ఎవరికైనా కూడా రాసే హక్కు ఉంది ఆయన బతుకున్నప్పుడు. ఒకవేళ ఆయన చనిపోతే, చనిపోయిన తర్వాత ఆ ఆస్తి అనేది, ఆ పది ఎకరాల పొలం అనేది ముగ్గురికి వస్తుంది, సమానంగా ముగ్గురికి అనేది కూడా వస్తుంది. ఒకవేళ కూతురికి పెళ్ళి అయిపోయి నీ బాధ్యత తీరిపోయినా కూడా ఆవిడ తర్వాత వచ్చి, అంటే తండ్రి ఎవరికి రాయకపోతే, బిఫోర్ మ్యారేజ్ కానీ ఆయన చనిపోకముందు ఎవరికి రాయకపోతే కూతురు వచ్చి ఆ ఆస్తిలో కూడా హక్కు కోరే వీలుంది. Hindu section act section eight ప్రకారం చెప్పబడి ఉంది. సో కూతురికి కొడుక్కి అనేది దక్కుతుంది. ఇక తాత ముత్తాతలు ఆస్తుల ప్రకారం హిందూ సెక్షన్ యాక్ట్ ప్రకారం సెక్షన్ సిక్స్లో చెప్పబడింది. తాతల నుండి ముత్తాతల నుండి ఆస్తులు ఏవైతే ఉన్నాయో దాన్ని క్లెయిమ్ చేసుకునే మనవలకి మనవరాళ్ళకి ఉండేది కాదు, ఓన్లీ మగవాళ్ళకే ఉండేది, ఆడవాళ్ళకి ఉండేది కాదు. సో ఎప్పుడైతే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ముఖ్యమంత్రి ఏదైతే ఉన్నారో ఎన్టీఆర్ ఒక తీర్పుని, ఒక చట్టం ఒకటి తీసుకొచ్చారు. సో ఆడవాళ్ళకు కూడా ఫిఫ్టీ పర్సెంట్ అంటే సమాన హక్కులు ఉంటాయి అని. పంతొమ్మిది వందల ఎనభై ఆరు తర్వాత ఆడవాళ్ళు పెళ్లి చేసుకుంటే, పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఆడవాళ్ళకి హక్కులు అనేవి కూడా ఉంటాయని సో ఎన్టీ రామారావు గారు చెప్పడం అనేది జరిగింది. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఆ చట్టం కూడా పోయింది. సెంట్రల్ గవర్నమెంట్ ఇంకొక చట్టం తీసుకొచ్చింది. తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన చట్టం ఏంటంటే రెండు వేల ఐదు తర్వాత ఏదైతే ఉందో రెండు వేల ఐదు తర్వాత పెళ్లి చేసుకుంటే వాళ్ళకి ఆడవాళ్ళకి హక్కులు అనేవి కూడా వస్తాయని, తాతలు తండ్రులు ఆస్తుల్లో కూడా వాళ్ళకి కూడా హక్కులు సమాన హక్కులు ఉంటాయని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. దీని తర్వాత లెవెన్ ఆగస్ట్ టూ థౌజండ్ ట్వంటీలో ఒక జడ్జిమెంట్ ఒకటి వచ్చింది, రాకేష్ శర్మ వర్సెస్ వినీష్ శర్మ. ఆ జడ్జిమెంట్ ఏంటంటే తాతల ఆస్తి మనవలకు పోవడమే కాదు, ముత్తాతల ఆస్తి ఏదైతే ఉందో అది మనవరాలకి కూడా సమానంగా హక్కు ఉంటుందని. సో ఈ లెక్కన ప్రకారం సుప్రీంకోర్టు ఏదైతే జడ్జిమెంట్ ఉందో అదే ఫైనల్ జడ్జిమెంట్. అంటే తాత ముత్తాతల ఆస్తి ఏమైతే ఉందో సో కండిషన్స్ ప్రకారం మనవలకి మును మనవలకి మనవరాలకి కూడా ఆడలేదు మగాళ్ళకి ఇద్దరికి కూడా సమాన హక్కులు అనేవి కూడా ఉన్నాయి. కండిషన్స్ ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదు అంటే ఈ చట్టం ఎప్పుడు వచ్చింది, పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత వచ్చింది కాబట్టి సో ఆ ముందు ఏదైతే ఉందో ఆ తా తండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తండ్రులు తాతలు ఎవరైతే ఉన్నారో ఆ ఆస్తిని ఎవరికైనా గిఫ్టెడ్ కానీ లేకపోతే ఏదైనా సరే వాళ్ళకి ఇచ్చేసినా రాసేసినా లేకపోతే కోర్టు నుంచి ఏదైనా ఆర్డర్ కానీ ఏదైనా వచ్చినా అంటే ఫైనల్ జడ్జిమెంట్ ఏదైనా వచ్చినా కూడా సో దాని మీద కేసు వేయడానికంటూ కుదరదనమాట. బిఫోర్ ఈ చట్టం ఎప్పుడైతే వచ్చిందో, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఎప్పుడైతే వచ్చిందో దాని తర్వాత సో అందరికీ కూడా సమాన హక్కులు అనేవి కూడా ఉన్నాయని. సో ముందు కండిషన్స్ ఏవైతే ఉన్నాయో అప్పుడు ఆ ముందు ఏదైతే చట్టం రాకముందు సో వాళ్ళు ఏమన్నా రాసిస్తే దాని మీద వేయడానికి హక్కులు అనేవి లేవు. అలాగే కొందరు ఏంటంటే రెండో భార్యకి ఇచ్చేస్తుంటారు కదా, రెండో భార్య పిల్లలకి ఇచ్చేస్తుంటారు కదా, వాళ్ళు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పూర్వీకుల నుండి వచ్చిన ఆస్తి ఏదైతే ఉందో మీ తాతల నుండి తండ్రుల నుండి ఏదైతే ఆస్తులు ఏదైతే ఉందో అది ఎలాగంటే కొడుకులకి లైన్గా వస్తుంటుంది అనమాట. మీకు మీ తర్వాత మీ కొడుక్కి తర్వాత మీ మనవడికి అలా లైన్గా వస్తుంటుంది అనమాట. దాని తర్వాత మీరు ఏమన్నా సరే చనిపోయిన తర్వాత మీ పిల్లలకు వస్తుంటుంది, తర్వాత మీ బంధువులకు వస్తుంటుంది, లేకపోతే ఎవరైతే ఉన్నారో మీ చుట్టాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వస్తుంటుంది తప్ప వేరే వాళ్ళకంటూ రాయడానికి వీలు లేదు. ఎప్పుడు అంటే వేరే వాళ్ళకంటే మీరు మీ భార్య చనిపోయినప్పుడు లేదంటే మీరు డైవర్స్ తీసుకున్నప్పుడు మీరు వేరే పా వేరే పెళ్లి చేసుకుంటే వాళ్ళకి పిల్లలు పుడితే అప్పుడు రాయడానికి ఉంటుంది. అప్పుడన్నా ఏంటి మొదటి భార్య పిల్లలకి రెండో భార్య పిల్లలకి సమానంగా రాయాలన్నమాట. అంతే తప్ప వీళ్ళకే మొత్తం రాయాలనుకుంటే మాత్రం ముందు భార్య పిల్లలు మాత్రం సంతకం అనేది పెట్టాలి. ఎందుకంటే మీకు ఆస్తులు వచ్చినప్పుడు అందరూ ఎలాగైతే సంతకాలు పెట్టారో మీరు వేరే వాళ్ళకి రాసినప్పుడు కూడా సో సంతకాలు అనేది కూడా మీరు తీసుకోవాలి. ముందు చాలా జడ్జిమెంట్స్ వచ్చాయి, చాలా చట్టాలు కూడా వచ్చాయి, ప్రతి రాష్ట్రంలో కూడా చట్టాలు అనేది కూడా వచ్చాయి. అవన్నీ పోయాయి అనమాట. ఎన్టీఆర్ గారు తీసుకొచ్చింది, లేకపోతే నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్లో తీసుకొచ్చింది, ఇంకా చాలా పోయాయి. టూ థౌజండ్ ట్వంటీ టూలో టూ థౌజండ్ ట్వంటీలో సుప్రీంకోర్టు ఏదైతే జడ్జిమెంట్ ఇచ్చిందో అదే ఇంకా ఫైనల్ అనమాట. అదే రీసెంట్గా వచ్చిన జడ్జిమెంట్ అనమాట. అంటే సో సమాన హక్కు తాత ముత్తాతల ఆస్తులు ఎవరైతే ఉన్నాయో అవి మనవడి మనవరాలకి ఇద్దరికీ కూడా సమాన హక్కు అనేది మాత్రం ఉంటుంది. మిగతాది టూ థౌజండ్ ఎయిటీన్లోని చాలా జరిగాయి. సో అవన్నీ కాదు, టూ థౌజండ్ ట్వంటీలో ఏదైతే వచ్చిందో అదే ఇంకా ఫైనల్ జడ్జిమెంట్. అందుకే పంతొమ్మిది వందల యాభై ఆరు తర్వాత అంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు కేసులు అనేవి కూడా ఎక్కువ అవుతున్నాయి. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై ఆరు తర్వాత పెళ్ళైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తండ్రి చనిపోయినా బతికి ఉన్నా కూడా సో కూతురికి అనేది మనవడి మనవరాలకి అనేది కూడా ఆస్తిలో హక్కులు ఉన్నాయన్నమాట. వాళ్ళ తాతల ముత్తాతల ఆస్తిలో వాళ్ళకి హక్కులు ఉన్నాయన్నమాట. వాళ్ళు కూడా క్లెయిమ్ అనేది కూడా చేసుకోవచ్చు. చాలామంది ఇప్పుడు కేసులు కూడా పెరిగిపోతున్నాయి. ఎందుకంటే ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏదైతే వచ్చిందో దాని తర్వాత వాళ్ళు కూడా మాకు హక్కులు ఉన్నాయని చెప్పేసి కేసులు వేయడం జరుగుతుంది. లేకపోతే ముందే వేయదంటే మీకు పెళ్ళి అయిపోయింది, మీకు సంబంధం లేదని చెప్పేసి ఆ మనవాళ్ళు ఎవరైతే ఉన్నారో, పెద్దలు అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో, మీకు ఇచ్చేసాం కదా, ఇవ్వాల్సిందంతా ఇచ్చేసాం కదా అని చెప్పేసి వాళ్ళు ఇంకా ఇవ్వకపోవడం జరుగుతుంది. అప్పుడు వీళ్ళు మా కూతుర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు క్లెయిమ్ చేసుకోవడం కూడా జరుగుతుంది అనమాట, మాకు కూడా హక్కులు ఉన్నాయి ఆస్తిలోని అని చెప్పేసి. ఒకటి గుర్తుంచుకోండి, ఎవరైనా సరే పెద్దలు ఇప్పుడు మీకు తాత ముత్తాతల నుండి లేకపోతే మీకు వస్తుంటాయి, ఫోర్ ఫాదర్ నుండి ఆస్తులు వస్తుంటాయి. దాని తర్వాత మీరు సంపాదించిన కూడా ఆస్తులు కూడా కొన్ని ఉంటాయి. మీరు ఎవరికైనా రాసేటప్పుడు మీ పిల్లలకు కానీ మీ మనవాళ్ళకి కానీ రాసేటప్పుడు మీరు ఏం చేయాలంటే అందులో మెన్షన్ చేసుకోండి. అంటే ఇది నేను సంపాదించింది, ఇది నేను ఎవరికైనా ఇవ్వచ్చు, ఇది తాత ముత్తాతల నుండి వచ్చింది కాబట్టి సో ఇది మీ అందరికీ సమానంగా నేను ఇస్తున్నాను. నా సంపాదన ఏదైతే ఉందో, నా కష్టార్జితంతో సంపాదించింది ఏదైతే ఉందో అది మీకు నచ్చిన వాళ్ళకి ఎవరికైనా కూడా ఇవ్వచ్చు. అది ముందే మీరు మెన్షన్ చేసుకున్నారంటే వీళ్ళకి గొడవలు రావు. అంటే మీ పిల్లలకి పిల్లలకి అనేది గొడవలు రావు. ఎందుకంటే నాకు ఎక్కువ ఇచ్చారు, నాకు తక్కువ ఇచ్చారు అనే గొడవలు రావు. మీరు ముందు రాసుకునేటప్పుడే వీలునామా కానీ అన్నీ రాసుకునేటప్పుడే, పనిచేసేటప్పుడే, సమానంగా పనిచేసేటప్పుడే మీరు ఇవన్నీ కూడా మెన్షన్ చేసుకోండి. ఎందుకంటే కొందరు మెన్షన్ చేయరనమాట, మొత్తం ఆస్తి అంతా కన్క్లూ ఇంక్లూడ్ చేసేసి సో రాస్తుంటారు. అప్పుడు ఏమవుతుంది, కొందరికి ఎక్కువ వస్తుంది, కొందరు తక్కువ వస్తుంది. కానీ కొందరు మీరు ఏం చేస్తారు, మీరు సంపాదించింది కూడా వేరే వాళ్ళకి ఇవ్వచ్చు. అప్పుడు వీళ్ళ గ్రడ్జ్ అనేది వీళ్ళ కోపం అనేది కూడా వస్తుంది మీ పిల్లలకి. అందుకని మీరు సంపాదించింది ఏదైతే ఉందో అది అది ఒకలాగా రాయండి, మీ తాత ముత్తాతల నుండి ఆస్తులు ఏదైతే ఉందో అది ఒకలాగా రాయండి. సో రెండు కూడా కలిపేసి రాయిస్తే మాత్రం ఇబ్బందులు అనేవి కూడా వస్తుంటాయి. ఎందుకంటే మీరు సంపాదించింది మీరు ఎవరికైనా ఇవ్వచ్చు, మీ తాత ముత్తాతలు వచ్చినది మాత్రం మీ పిల్లలకి సమానంగా ఇవ్వాలి. మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి సమానంగా అనేది ఇవ్వాలి. ఎందుకంటే రేపు పొద్దున్న వాళ్ళకి గొడవలు కంటే రాకుండా ఉండాలి అంటే ముందే మీరు వీలునామా అనేది రాసుకోండి. కొందరు ఏం చేస్తుంటారంటే రాయరు, అలా మాత్రం చేయకండి, రాసేయండి. రాసేయడమే మంచి పద్ధతి. ఎందుకంటే పిల్లలు బాగుండాలనే కదా కోరుకుంటాం, వీటి వల్ల గొడవలు వచ్చి కొట్టుకోవాలని మనం అనుకుంటామా, అనుకోం కదా. సో అందుకనే ఎంతైతే రాయాలో అంతైతే రాసేసి మీ పేరు కొంచెం ఉంచుకోండి. ఉంచుకున్న తర్వాత మిమ్మల్ని ఒకవేళ చూడరు అనుకుని భయం ఉంటే మీ పేరును కొంచెం ఉంచుకోండి. దాని తర్వాత వాళ్ళకి రాసేసిన తర్వాత మీరు తర్వాత మీ తదనంతరం అది ఎవరికి వెళ్ళాలో వాళ్ళకు వెళ్ళేలాగా వీలునామా రాసుకుంటే మీకు మంచిది. ఇదే ఇవాళ వీడియో. ఇంకా చాలా కేసులు ఉన్నాయి, ఆ కేసులన్నీ కూడా చెప్తే వీడియో ప్రొలాంగ్ అవుతుంది, పెద్దది అయిపోద్ది తప్ప. సో ఇది బేసిక్ కొంచెమే కాబట్టి సో చెప్పడం జరిగింది. ఇలాంటి కేసుల్లో మాత్రం ఏదైనా ఉంటే కూర్చుని మాట్లాడుకోండి, అన్నతమ్ములు కానీ లేకపోతే ఎవరైనా సరే కొడుకు కూతురు కానీ లేకపోతే అక్క అక్క తమ్ముడు కానీ అక్క అన్నయ్య కానీ కూర్చుని మాట్లాడుకోండి, డీల్ చేసుకోండి. సమానంగా హక్కులు అనేది ఆస్తులు అనేది కూడా పంచుకోండి. కోర్టు మెట్లు పోలీస్ స్టేషన్ మెట్లు కూడా ఎక్కకూడదని కోరుకుంటూ జై హింద్.